బోనాల పండుగలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ జైతల పట్టణంలోని చిలకవాడ మోతె చెరువు సమీపంలో వెలిసిన వరాల తల్లి పోచమ్మ బోనాల పండుగకు చివరి ఆదివారం కావడంతో అందరూ ఉత్సాహంతో పండుగను జరుపుకోవటం ఆనవాయితీ ముఖ్యంగా హైందవ సమాజం ఆడపిడ్డలు అందరూ అమ్మవారిని కొలిసి దీవెనలు పొందే విధంగా పూజించటం మన ఆచారం అని మోతే చెరువు సమీపాన వెలిసిన వరాల పోచమ్మ తల్లి జగ్చాల పట్టణానికి అండగా నిలిచి ఎవరికి ఆపాద రాకుండా తల్లి చూడాలని ప్రార్థించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పోచమ్మ తల్లి గుడి నిర్మాణానికి ప్రభుత్వ పరంగా మరియు వ్యక్తిగతంగా సహాయం అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు ఈనాటి ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పులిశేఖర్ ముఖేష్ ఖన్నా రాజేష్ ఖన్నా నరేష్ సందీప్ సన్నీ చారి మహేష్ స్థానికులు తదితరులు పాల్గొన్నారు నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి కూడా ఇప్పుడు మనం సార్ అప్పుడు బైపాస్ రోడ్ కెనాల్ ఉండే సిక్స్టీ వన్ అప్పుడు పెద్ద రెడ్డి గారు వారు ఎమ్మెల్యే ఉన్నటువంటి సందర్భంలో కూడా ఈ రోడ్డు అనేది పైప్స్ ద్వారా ఏమైతే దాన్ని మూసి బైపాస్ రోడ్ ఏర్పాటు చేయడం జరిగిందో దాని తప్పనే ఈ వార్డ్ అనేది ఇంత అభివృద్ధి చెందింది సార్ సార్ మరొక చిన్న అవకాశం మాకు ఏంటంటే సార్ ఈ చెరువు కట్ట అంతా కూడా సార్ ఒక చిన్న టూరిజం టూరిజంలో కూడా మన అవకాశం ఉండదు సార్ ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందిందని దయచేసి మీరు సదుపాయం కల్పించాలి అదేవిధంగా ఈ టెంపుల్ కూడా సార్ పంపిస్తే చాలా సంతోషం సార్ వరాల తల్లి దేాల నిర్మాణం చేస్తుందో ప్రభుత్వ పరంగా పక్షాన కానీ వ్యక్తిగతంగా నావాయి కానీ తప్పకుండా ఆలయ నిర్మాణానికి తోడ్పడడం జరుగుతుందని చెప్పాను ఈ సందర్భంగా థ్యాంక్ యూ సార్

ఆదివారం సందర్భంగా <laughs> <thood> <baseline> జగిత్యాల పట్టణంలో అందరూ కోణాలు తీయడం జరుగుతుంది ఇక ఆఖరి కావస్తుంది ఆషాఢ మాసం సమాబ్దం కావస్తుంది కాబట్టి ఇంకొక వారం రెండు వారాలు ఉండవచ్చు అట్లాగే మన జగిత్యాల్లో ఉన్న చుట్టుపక్కల ఈ మన ప్రాంతంలో ఉన్న పోచమ్మ గుళ్ళు ఏవైతున్నాయో అన్నిటికీ మున్సిపల్ పక్షాన మనం సేవ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఆ అమ్మవారి దయ మా అందరి ఉండాలి ఈ జగిత్యాల పట్టణ ప్రజలందరి పైన ఉండాలి అట్లాగే ఈ వాటికి చెందిన వరాల కోచమ్మ తల్లి ఈ బోనాలకి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన ఇక్కడికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి అట్లాగే ముఖేష్ కన్న గారికి ఇక్కడ ఆహ్వానించినందుకు ఇక్కడ మా ప్రజలందరికీ మా భక్తులందరికీ మీ పేరు తెలియదు పులిశేఖర్ పులిశేఖర్ అన్న గారికి అట్లాగే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆ తల్లి దీవెనలు ఆ తల్లి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి ఉండాలి ఎల్లవేళ ఆ తల్లి ఇక్కడ ఉన్న వాళ్ళని ఎంత మంచిగా చూసుకుంటుందంటే జగిత్యాల ఉన్న వాళ్ళని కూడా అట్లాగే మంచిగా చూసుకోవాలి ఇంకొక విజ్ఞప్తి ఏంది నేను మున్సిపల్ చైర్పర్సన్ అయినందుకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ప్రతి ఒక్కరు ఇప్పుడు వచ్చే ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఇక్కడ చూస్తుంటే చాలా మంది చిన్న పిల్లలు ఉన్నారు మీరందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి డెంగ్యూ మలేరియా నుంచి దూరంగా ఉండాలి మన ఇల్లును మనం ఎట్లా పరిశుభ్రంగా ఉంచుకుంటామో మన చుట్టుపక్కల కూడా అంత పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఏది కూడా ఈ తోమలు ఈ పురుగుల వల్ల మనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దయచేసి అందరు ఇది ఒక్కటి గమనించి మీరందరూ జాగ్రత్తగా ఉండాలి విషాల బారిన ఈ రోగాల బారిన పడొద్దని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరి ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అట్లాగే ఆ తల్లిని ఎల్లవేళ కోరుకునేది ఒక్కటే మా జగిత్యాల ప్రజలందరినీ చల్లగా చూడమని చెప్పేసి అట్లాగే జీవనన్న నాయకత్వంలో ప్రతి ఒక్కరు మంచిగా అందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు చివరి ఆదివారం ఏదైతే అందరూ కూడా అంత పెద్ద ఉత్సాహంతో జరుపుకోవటం ఆనవాయితీ ముఖ్యంగా హైందో సాంప్రదాయం ఏదైతే ఆడబిడ్డలందరూ కూడా బోనాలతో మరి అమ్మవారిని కొలిచి అమ్మవారి దీవెన పొందే విధంగా ఎదిస్తుందో పూజించటం ఆచారం గురించింది ముఖ్యంగా ఈ మూత కట్ట సమీపాన వెలిచినటువంటి ఒక వరాల పోచమ్మ తల్లి ఈ ప్రాంతం అంతటి మరి అండగా నిలిచి ఎవ్వరికి ఆపద రాకుండా మరి ఆ తల్లి దయతోనే ఎదిస్తుందో అందరం కూడా సుభిక్ష ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం ముఖ్యంగా జగిత్యాల ముఖ్య చేసి సౌకర్యాలు కల్పంలో ఎదుగుతుందో ప్రత్యేక చర్చ దొరుకుతుంది మొత్తం జగిత్యాల చక్రానికి ఎదుట మోత చర్వ కానీ అటు చల్లపల్లి చర్వ కానీ కింద ముప్పార చర్య కానీ ఇవన్నీ కూడా ఎది పెద్ద తటాకాలు జలాచారాలు ఉన్నాయి అక్కడ ప్రాగురికి సంబంధించిన ధర్మ సముద్రం మనకి ఎప్పుడు కూడా ఏదైతే జయించాలి పట్టణానికి ఎంత లేకుంటే ఏదైతుందో పక్షా నాకు తెలిసి నేను ప్రజా జీవితంలో ప్రతి దాదాపు నాలుగు దశాబ్దాలు అవుతుంది ఈ నాలుగు దశాబ్దాల కాలంలో మన నొమ్మడి రాష్ట్రం మొదలెడుకొని ఈనాటి వరకు ఎదుగుతుందో సాగు నీటి కొనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుండి డైరెక్ట్ గా మనకు ధర్మ సముద్రానికి ట్విటర్ ఛానల్ ఉండటమో దాంతోనే ఏదైతుందో పట్టణంలో అందరి దాహాత్తు దీర్చబడే విధంగా ఉపయోగపడటం టి సదుపాయంతో పాటుగా ఇతర సదుపాయాలు కూడా శానిటేషన్ కానీ అన్ని కూడా మున్సిపాలిటీ ప్రత్యేక శ్రద్ధ పెట్టే ముఖ్యంగా బోనాల సందర్భం సంబంధించి ఎక్కడెక్కడ అమ్మవారి ఆదాయాలు అన్ని అమ్మవారి ఆదాయాలను మత్తుల కౌన్సిల్ సౌఫర్యాలు ఏర్పాటు చేయడంతో ఇతర మున్సిపల్ చైర్పర్సన్ గారు చంద్రబాబు గారు ప్రత్యేక శ్రద్ధ హృదయపూర్వంగా నేను రాష్ట్రంలో ప్రాంతా ఏర్పడిన తదుపరి ఏ విధంగా యావత్ తెలంగాణ రాష్ట్రం మరి ఎంత ఘనంగా జరుపుకుంటున్నామో మీ జగిత్యాల్లో కూడా ఏది ఇస్తుందో రాష్ట్రంలో ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా ఈ బోనాల ఉత్సవాలు అన్ని కూడా ఇది ఇంత వైభవంగా జరిగేటట్టు జరిగేటట్టున్నటువంటి జగిత్యాల ఉత్సవాలు పాలక వర్గాన్ని ఉద్దయపూర్వంగా ఆ వరహివన్ ఏదైతుందో జీవిత పట్టణ వాస్తవాలకు అందరికీ కూడా ఏదైతే ఉందో ఎల్లప్పటికీ ఉండాలి అందరూ సుభిక్షంగా ఉండేటట్టు ఆ బలిగా ఉండాలి కోరుతున్నాను